హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను చేస్తున్నాను chicken dum biryani. సో ఈ దమ్ బిర్యానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. లేట్ చేయకుండా చూసేద్దాం. సో ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్నాను ఒక కేజీ కంటే కొంచెం ఎక్కువ చికెన్ తీసుకున్నాను. సో దీంట్లో పసుపు, టేస్ట్కు సరిపోయేంత రెడ్ చిల్లీ పౌడర్, టేస్ట్కు సరిపోయేంత ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. మసాలా మాత్రం కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. పిల్లలైతే పెద్దగా మసాలాలు తినరు కాబట్టి తక్కువ వేసాను. ఇంకా మీ ఇంట్లో అందరు పెద్దవాళ్ళే ఉన్నారనుకుంటే ఒక చిన్న స్పూన్తో ఇంకో స్పూన్ మసాలా అయితే వేసుకోండి, బిర్యానీ మసాలా. సో హాఫ్ కేజీ పెరుగు మొత్తం వేసి మంచిగా మ్యారినేట్ చేసి పెట్టేశాను. పెరుగులో కొంచెం వాటర్ కూడా ఎక్కువగా ఉండే, సో గట్టి పెరుగు అయితే కొంచెం తక్కువ వేసినా సరిపోతుంది. సో నేనైతే హాఫ్ కేజీ మొత్తం వేసుకున్నాను. ఒక ఐదు లేదా నాలుగు గడ్డలు ఉల్లిగడ్డలు మంచిగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక కేజీ రైస్ తీసుకున్నాను. సో రైస్ అయితే మంచిగా కడిగి పెట్టేసుకోండి. సో దీంట్లోనే మసాలాలు కూడా యాడ్ చేసుకోండి. ఒక ఏడు లేదా ఆరు చిన్న యాలకులు, రెండు పెద్ద యాలకులు, ఒక స్టార్ ఫ్లవర్, ఒక పది నుండి పన్నెండు లవంగాలు మూడు ముక్కలు వేసుకున్నాను. దాల్చిన చెక్క ఒక ఇరవై ఐదు ముప్పై మిరియాలు వేసుకోండి. బిర్యానీ ఆకు, సాల్ట్, కొంచెం షాహీ జీరా వేసుకున్నాను. వేసేసి ఇంకా నానబెట్టేసుకుంటాను ఒక కనీసం ఫిఫ్టీన్ మినిట్స్. ఇక్కడ మనకు చూసినట్టయితే ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. మొత్తం ఫ్రై చేసి పక్కన తీసి పెట్టేసుకోండి. సో చూడండి, కొంచెం లైట్ కొన్ని పక్కన తీసి పెట్టేసుకుంటాను. ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, ఫ్రై చేసుకున్న ఆనియన్ మొత్తం వేసుకుంటాను. కొంచెం పక్కన తీసి పెట్టేసుకున్నాను. పెరుగు ఎక్కువగా పుల్లగుంటే ఒక రెండే లెమన్స్ యాడ్ చేసుకోండి. ఒకవేళ పెరుగు ఎక్కువగా పుల్లగా లేదనుకుంటే ఒక మూడు లెమన్స్ కూడా ఈజీగా వేసుకోవచ్చు. సో మన ఇష్టం, కొంచెం ఎక్కువ పుల్లగా తినేవాళ్ళు ఉంటారు, కొంచెం తక్కువ కూడా తినేవాళ్ళు ఉంటారు. సో దీంట్లో ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా మొత్తం వేసేసి మంచిగా మిక్స్ చేసి ఒక half an hour one hour మీకు ఎంత టైం దొరికితే అంతసేపు అలాగే పెట్టేయండి. రైస్ అయితే మంచిగా నానిపోయాయి. సో దీన్ని అయితే ఇప్పుడు కుక్ చేసుకుందాం. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఒక పెద్ద గిన్నెలో వేసుకోండి.
గిన్నె అడుగు ఏదైతే ఉందో అది కొంచెం మందంగా ఉండాలి. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, ఫార్టీ పర్సెంట్ రైస్ కుక్ చేసుకొని ఈ స్టెయినర్లో తీసి పెట్టుకోండి ఫస్ట్ ఫార్టీ పర్సెంట్. అండ్ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ రైస్ కుక్ అయిన తర్వాత వంపుకోండి. సో ఇక్కడ పెద్ద గిన్నెలో చికెన్ మొత్తం వేసేసుకుంటాను. వేసేసి దీంట్లోనే ఒక ఏడు ఎనిమిది ఐదు మీకు ఇష్టం వచ్చినంత గ్రీన్ చిల్లీస్ వేసేసి ఫార్టీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ ఫస్ట్ వేసి తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ వేసేయండి.
అంటే స్టార్టింగ్లో హీట్ మనకు ఫార్టీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్కి తగులుతుంది కాబట్టి. సో ఇలా మొత్తం రైస్ వేసేసి ఆనియన్గా కొత్తిమీర పుదీనా అన్నీ వేసేసి ఫస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేయండి, ఫైవ్ టు ఫోర్ మినిట్స్. తర్వాత ట్వంటీ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి అంచులు తిప్పుకోవాలి. ఇలా హోల్స్ చేయడం వల్ల రైస్ మొత్తం సమానంగా కుక్ అయిపోతాయి. ప్రతిసారి బిర్యానీ చేసేటప్పుడు ఈ విషయం అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆ సైడ్ల పొంటి కొంచెం కొంచెం ఆయిల్ కూడా వేయండి. చూడండి, ఇంకా పెట్టేయండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోండి. అంచులు తిప్పుకుంటూ రౌండ్గా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. సో ఈ విషయం అయితే బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడైతే ఇంకా రైస్లో తినడానికి రాయితా చేస్తున్నాను. సగం పెరుగు వేసుకున్నాను, హాఫ్ లెమన్ పిండుకున్నాను. దీంట్లోనే సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. వాటర్ కావాలనుకుంటే వేసేయండి, లేదనుకుంటే వాటర్ స్కిప్ చేసుకోండి, మీ ఇష్టం. దీంట్లో ఒక రెండు మూడు ఇష్టం వచ్చినంత గ్రీన్ చిల్లీస్ కట్ చేసి వేసుకోండి. దీంట్లో కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటాను కట్ చేసి. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటాను. ఒక్క గడ్డ ఆనియన్ వేసుకోండి, సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సో ఆనియన్ వేసుకున్న తర్వాత కొంచెం వెంపుకున్న జీలకర్ర, కొద్దిగా హింగువ తీసుకొని హింగువ కొంచెం కలర్ వచ్చేంత వరకు ఇలా వెంపుకోండి సిమ్లో పెట్టేసి. సో హింగువ, వెంపుకున్న జీలకర్ర, రెండు లేదా మూడు గార్లిక్ ముక్కలు వేసి మంచిగా దంచుకోండి. రాయితాలో వేసేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, భలే బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. సో ఇక్కడ పక్కన చూసినట్లయితే ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది, మనకు రైస్ అయితే కుక్ అయిపోయాయి. సమానంగా కుక్ చేసుకున్నాను, అంటే అంచులు తిప్పుకుంటూ కుక్ చేసుకున్నాను, సమానంగా కుక్ అయిపోయిందో. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఎప్పుడైనా సరే దమ్ బిర్యానీలో చికెన్ కుక్ చేయకుండా డైరెక్ట్గా రైస్ వేసేసుకుంటాము. సో దాన్నే దమ్ బిర్యానీ అంటాము. ముక్కలు కూడా మంచిగా కుక్ అయిపోయాయి. సో అంతేనండి, చూడండి మనకు చికెన్కి ఎంత మంచి కలర్ వచ్చేసిందో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. Thanks for watching my videos.